ఉప్పాడ తీరంలో రాకాసి అలలు ఎగిసిపడుతున్నాయి. అల్పపీడనం కారణంగా సముద్రంలో అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. బీచ్ రోడ్ మీదుగా Kakinada పరిసర ప్రాంతాలకు బైక్లపై వెళ్లే ప్రయాణికులు కెరటాల ధాటికి హడలెత్తిపోతూ ఉన్నారు. తీర ప్రాంతాల్లో పరిస్థితిని పరిశీలించడానికి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఉప్పాడ వెళ్లారు. ఉప్పాడ బీచ్ దగ్గర ఆయన పైకి అలలు ఒక్కసారిగా దూసుకొచ్చేశాయి. ఎగిసిపడుతున్న అలల ఉధృతిని చూసి స్థానికుల్ని ఆయన అప్రమత్తం చేశారు. అయితే గ్రామస్తులను, మత్స్యకారులను కలిసి వారికి ధైర్యం చెప్పారు ఆయన. సముద్రపు నీరు గ్రామంలోకి చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారికి అన్ని విధాలా అండగా ఉంటాము అంటూ వర్మ హామీ ఇచ్చారు.